ఆంధ్ర నుండి తమిళనాడుకు సుమారు ఐదు లక్షల రూపాయల విలువ చేసే పన్నెండు కేజీల గంజాయి తరలిస్తున్న ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకొని గంజాయి స్వాధీనం చేసుకున్న కుప్పం ఎస్ఈబీ పోలీసులు. కుప్పం ఎస్ఈబీ సమాచారం మేరకు కాకినాడ నుండి గంజాయి తీసుకువచ్చిన బాకూరి లోవ లక్ష్మి అనే మహిళను తమిళనాడు కృష్ణగిరికి చెందిన మల్లికను కుప్పం నుండి కృష్ణగిరికి తీసుకొని వెళ్లడం జరిగింది. అందిన సమాచారం మేరకు అక్రమంగా గంజాయి తరలిస్తున్న ఇద్దరు మహిళలను కుప్పం రైల్వే స్టేషన్లో అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేయడం జరిగిందని తెలిపారు.
కుప్పం ఆ, పట్టణం నందు మేము గంజాయి నిమిత్తము దాడులు నిర్వహించినాము. అందులో భాగంగా ఆ, కుప్పం రైల్వే స్టేషన్ దగ్గర మన additional S P Rajashree additional madam additional S P madam Srilakshmi గారి ఆదేశాల మేరకు, అలాగే ఆ, షెబ్బు సూపరింటెండెంట్ బాబు శ్రీధర్ గారి ఆదేశాల మేరకు మేము దాడులు నిర్వహించినాము. అక్కడ మేము గస్తీ నిర్వహిస్తుండగా రెండు రెండు మూడు గంటలకి ఆ, మన లవలక్ష్మి ఆ, విశాఖపట్నం నుంచి శేషాద్రి ట్రైన్ దిగి వస్తుండగా, అలాగే ఆ, మన మల్లిక అనే ఆ, కృష్ణగిరి తమిళనాడు చెందినటువంటి ఆమె కూడా ఆమెను కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని మేము రెండు కేజీల గంజాయిని సీజ్ చేసి అరెస్ట్ చేయడం అనేది కేసు రాసి వీళ్ళని రిమాండ్ తరలి తరలిస్తున్నాము తరలిస్తున్నాము. దీ దీని మ- గంజాయి మధ్య గంజాయి విలువ మూడు లక్షల రూపాయలు ఉంటుంది. S E B station Kuppam, S E B inspector A Madhavaswamy, Kuppam.
అంటే
వాళ్ళు మన విశాఖపట్నం నుంచి ఆ, బెంగళూరుకు పోవాలని ఆ, తీసుకొని వచ్చినారు. మా ఇక్కడ కుప్పం రైల్వే స్టేషన్లో ఆ, మన మల్లికాన తమిళనాడు ఆ వ్యక్తికి ఆ, ఇస్తుండగా మేము పట్టు పట్టుకున్నాము ఇలాని పన్నెండు కేజీల గంజాయిని. దీని విలువ మూడు లక్షల రూపాయలు ఉంటుంది. ఇది గంజాయి యొక్క విలువ. వీళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళని కేసు రిమాండ్ చేసి చేయడం జరిగింది.